JANAM KOSAM JOURNALISM NEWS స్వాగతం. సర్వేలు ప్రగతి నగర్ కాలనీ డబుల్ బెడ్రూమ్ నూతన వినాయకుడి విగ్రహం ప్రతిష్ట. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం సర్వేల్ గ్రామ పంచాయతీ పరిధిలో ప్రగతి నగర్ కాలనీ కమిటీ ఆధ్వర్యంలో నూతన విగ్రహాన్ని ప్రతిష్ట జరిగింది. అదేవిధంగా విగ్రహదాత కూతురు అల్లుడు శ్రావణ్ కుమార్ అండ్ మనీషా, తల్లిదండ్రులు సుక్కు నరసింహ అండ్ కవిత దంపతుల ఆధ్వర్యంలో మొదటి పూజా కార్యక్రమం ఘనంగా నిర్వహించి వారు మాట్లాడుతూ ప్రగతి నగర్ డబుల్ బెడ్రూమ్ కమిటీ సభ్యులకు ఎల్లప్పుడూ తోడుంటూ ఆ దేవుని దీవెనలు నా కుటుంబం పైన ఉండాలని, ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కొడుకు పవన్ కుమార్, కూతురు పూజిత, చిన్న కూతురు వైష్ణవి, ప్రగతి నగర్ కాలనీ వాసులు, కమిటీ సభ్యులు, పెద్దలు, చిన్నలు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
తదస్తు మే. అక్షంత స్వామివారి దగ్గర వేసి నమస్కారం. అమ్మ మేటగాలతో కింద పెడతావు. ఏం కదా. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. ఆత్మప్రదక్షిణం సమర్పయామి. చిత్రం చామ్యామి పసుపు కుంకుమ వేయండి కలశం మీద. చిత్రం చామ్యాం చామరీచం బుక్క గులాలు వేయండి. ఓం చిత్రం చామ్యాం చామరీచం నిత్యం దర్శాం గీతం శ్రావ్యాం యశ్వనారోం గజానారోహామి సమయుక్తోపచార భక్తోపచార మనసోపచార పూజాం సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. కూర్చోరు మీరు, కూర్చోరు. నీరాజనం సమర్పయామి. నీరాజాంతర శుద్ధాచమనీయం సమర్పయామి. చేతులు చూపించండి ఇట్లా. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. జై బోలో రాజాది రాజ మహారాజ్ జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. స్వామి భువస్వః తత్సుతరేణ భర్గో దేవస్య మేనా ప్రచోదయాత్. ఆపోజ్యోతిర్సమృతం బ్రహ్మభూర్భువస్సువః శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. ఓం పులిహోర నైవేద్యం సమర్పయామి. పాయసాన నైవేద్యం సమర్పయామి. కాశ్మీర ఫల నైవేద్యం సమర్పయామి. కదరీ ఫల నైవేద్యం సమర్పయామి. ధామ్ని ఫల నైవేద్యం సమర్పయామి. నారికేల నైవేద్యం సమర్పయామి. స్వహ పానాయ స్వామ్యానాయ స్వాహ ఉదానాయ స్వ సమానాయ స్వహ మధ్య మధ్య మానస పక్షాల పాపక్షాల శుద్ధ ఆసనం సమర్పయామి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. నైవేద్యం సమర్పయామి. హారతి. ఓం వేదాః వేదన్నాదిత్యప్రమత్పారే రూపాల విత్తనామాని కలశారాధనం కలశం గంధపుష్పాక్షితః. అమ్మ చొంపు కింద బొట్టు పెట్టు, గంధం బొట్టు బొట్టు గంధం పెట్టి బొట్టు పెట్టి దాంట్లో అక్షంతలు పెట్టారు. రెండు రెండు అక్షంతలు వేయరు ఇద్దరు అందరు నలుగురు. ఓం క్షేమాస్థైర్యా విజయాభి మనోభాంచాబ్ల సిద్ధిరస్తు. ఆయురారోగ్య మనోభాంచాబ్ల సిద్ధిరస్తు. కలశోదకనే పూజాద్రవ్యాదం ప్రోక్ష ఉత్తిష్టంతి భూమారాగైతేషామైరోధేన బ్రహ్మకర్మ సమార్పే. ఓం భూహం నాసికం పట్టుకోండి. ఓం భువహం ఓం భువహం ఓం సువహం ఓం జపహం ఓం తస్మేన వృద్ధో దేవసతి మనా ప్రచోదయాతు. ఆపోజ్యోతిర్సమృతం బ్రహ్మగోర్భాసృహాం వదిలిపెట్టండి. అందరు మమ అనుకోండి ఒకసారి. అమ్మ దండనా అది? ఓం పాత్రి పరమేశ్వర విద్య మహావిష్ణురాఖ్యామృతమానస్య అద్య బ్రాహ్మణి బ్రా.